ఎంత చూసుకున్నా అత్త తల్లి కాలేదు, కోడలు కూతురు కాలేదు అంటారు కదా. ఇంత జీవితాన్ని చూసొచ్చిన అత్త కోడల్ని ఒక కూతుర్లా దగ్గరికి తీయలేనప్పుడు, అర్థం చేసుకోలేనప్పుడు, జీవితాన్ని ఇప్పుడే మొదలు పెడుతున్న కోడలు అత్తని ఎలా అర్థం చేసుకుంటుంది? తల్లిగా ఎలా చూసుకుంటుంది? అనుభవం ఉన్న అత్తే కోడల్ని కూతుర్లా చూడలేనప్పుడు అనుభవం లేని కోడలు ఎలా ఎలా చూసుకుంటుంది? అత్తని తల్లిలా ఎలా చూసుకోగలుగుతుంది? అందుకే నువ్వు ముందు నీ ఇంటికి వచ్చిన కోడల్ని కూతుర్లా చూసుకోవడం నేర్చుకో. నిన్ను చూసి నీ కోడలు మారుతుంది. ఇలా చూసుకోవాలా, మా అత్తయ్య నన్ను ఇంత బాగా చూసుకుంటుందే, నేను ఆమెను ఎందుకు తల్లిలా చూడలేను, మా అమ్మ కంటే నన్ను బాగా చూసుకుంటుందే, నాకు అమ్మ ఒకటే అత్త ఒకటి కాదు కదా అని అప్పుడు తల్లిని అత్తని సమానంగా చూడడం మొదలు పెడుతుంది కోడలు. ఏదైనా మీ చేతుల్లోనే ఉంది అత్తల్లారా.